బెల్లంకొండలో ప్రపంచ మరుగుదొడ్ల వారోత్సవాలపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం కేంద్రంలోని జంగాల కాలనీ నందు డాక్టర్ are Srinivas ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి ఆధ్వర్యంలో ప్రపంచ మరుగుదొడ్ల వారోత్సవాలపై అవగాహన కార్యక్రమం గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మరుగుదొడ్లు వాడదాం, పరిసరాలు పరిరక్షిద్దాం. బహిరంగ మల విసర్జన వల్ల ఎన్నో నష్టాలు పరిసరాలకు సంబంధించి వ్యక్తులకు జరుగుతుందన్నారు. ఇది అతి హీనమైన పని. పరిసరాలను అపరిశుభ్రపరచడం, వ్యక్తుల పరువులు ప్రతిష్టలకు భంగం కలిగించడం, ఏరికోరి రోగాలు తెచ్చుకోవడం, పాపం పని ఎరుగని చిన్నారులకు ప్రాణాలకు ముప్పు తేవడం, మనతో పాటు ఇతరులకు శారీరకంగా ఆర్థికంగా నష్టం తెచ్చే పని అని ఆయన పేర్కొన్నారు. ఇది ఒక సామాజిక దురాచారం. బయట మనం విసర్జించినట్లయితే ఒక గ్రామం మలంతో సుమారుగా 1 కోటి వైరస్లు మరియు ఒక 10 లక్షల బ్యాక్టీరియా, 1 లక్ష పరాన్నజీవులు, 100 పరాన్నజీవుల యొక్క గుడ్లు మొదలగు ఉంటాయని, దాని ఫలితంగా మానవులకు డయేరియా, టైఫాయిడ్, కలరా, అలానే పోలియో, పేగు సంబంధిత వ్యాధులు మొదలగు వ్యాధులు వస్తాయని సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటామని ఎక్కడంటే అక్కడ మనం బాత్రూమ్ పోతే ఇబ్బంది అవుతుంది. అది.